Hello Gautam గారు.
Hi.
Gautam గారు, జనరల్గా మీలాంటి డాక్టర్స్తో కాకుండా నేను కొంతమంది సెలబ్రిటీస్ ఇంటర్వ్యూస్ కూడా చేస్తూ ఉంటాను.
రైట్.
వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పే కొన్ని కంప్లైంట్స్ నేను మీకు చెప్తాను ఈరోజు. లైక్ అంటే వాళ్ళు ప్రాపర్ డైట్ కోసం సమ్ కైండ్ ఆఫ్ మిల్లెట్స్ తీసుకుంటున్నామని చెప్పేసి చెప్తారు. అంటే పైకి కనిపించేదంతా పాపం వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, థైరాయిడ్ అని చెప్పి, షుగర్ అని, బీపీ అని.
Right.
సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మిల్లెట్ నేమ్ చెప్పేసి ఇవి తీసుకోమన్నారు మమ్మల్ని అని చెప్పేసి అంటారు. కానీ చాలామంది ఫేస్ చేస్తున్న ఇష్యూ ఏంటి అంటే మిల్లెట్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
Right right right
మిల్లెట్స్కి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి ఏమన్నా సంబంధాలు ఉంటాయా?
<laughs> See, question కరెక్టేనండి. కాకపోతే situations might differ. For example, నలుగురు ఇదే రూమ్లో నలుగురు తీసుకుంటే ముగ్గురికి మిల్లెట్స్ పడి నాలుగో నాలుగో పర్సెంట్ పడకపోవచ్చు.
Okay.
సో దీన్నే ఫుడ్ ఇంటాలరెన్స్ అంటాం అనమాట. అది మిల్లెట్స్ అనే కాదు, కొంతమందికి పీనట్స్ పడవు, కొంతమందికి క్యాష్యూ నట్స్ పడవు, కొంతమందికి ఎగ్స్ పడవు, కొంతమందికి సోయా పడవు. ఇట్లా తింటే కనుక ఎలర్జీ రియాక్షన్ వస్తుంది, లేకపోతే కడుపులో బ్లోటింగ్ వస్తుంది, లేకపోతే పెయిన్ వస్తుంది, డిస్కంఫర్ట్ వస్తుంది, ఇలా చాలా ఇష్యూస్ ఉంటాయి. అయితే నాకు మిల్లెట్స్ పడతాయా లేదా ఒకసారి ఆ కంప్లైంట్ వస్తే కనుక మేము సజెస్ట్ చేసేది ఏంటి అంటే ఫుడ్ ఇంటాలరెన్స్ టెస్ట్ చేయించుకోండి అని చెప్తాం.
ఓకే.
సో ఫుడ్ ఇంటాలరెన్స్ టెస్ట్లో వాళ్ళు ఈ గ్రెయిన్స్ అన్నింటినీ మొత్తం వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్ అనుకోండి ఓన్లీ వెజిటబుల్ ఎలిమెంట్స్ అన్నీ చెక్ చేస్తారనమాట. నాన్ వెజిటేరియన్ అయితే both veg and non veg రెండు ఎలిమెంట్స్ని చెక్ చేస్తారు. దాంట్లో మనకు తెలిసేది ఏంటి అంటే ఏదైనా పదార్థం మనకు పడట్లేదా, దానివల్ల కూడా బ్లోటింగ్ లేకపోతే కడుపులో నొప్పి ఇలాంటివన్నీ ఇష్యూస్ రావచ్చు.
ఓకే.
సో ఈ ఇంటాలరెన్స్ ఏమైనా ఉందా అన్నది బయటపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లాక్టోజ్ ఇంటాలరెన్స్ అంటే చాలామందికి పాలు పడవు. సో బ్లోటింగ్ వస్తుంది, వామిటింగ్స్ అవుతాయి, లేకపోతే దాని స్మెల్ చూస్తేనే అదొక ఇరిటేషన్ వచ్చేస్తుంది. సో దీన్ని లాక్టోజ్ ఇంటాలరెన్స్ అంటాం. సో అట్లాగా కొన్ని ఇంటాలరెన్సెస్ డెవలప్ అవ్వచ్చు ఒక టైంలో, చిన్నప్పటి నుంచే ఉండొచ్చు, డిటెక్ట్ కాకపోవచ్చు, తర్వాత బయటపడవచ్చు, లేదా లేటర్ స్టేజెస్లో బయటపడవచ్చు. సో అలాంటి డౌట్ వచ్చినప్పుడు లేకపోతే అలాంటి ఇష్యూ వచ్చినప్పుడు మేము ఆ టెస్ట్ చేయించుకోమని చెప్తాం. ఏమీ లేదు అనుకుంటే కనుక కొంత మోతాదులో తీసుకుంటే పర్వాలేదు, ఎక్సెస్ మోతాదు అయినప్పుడే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, దాన్నే మనం ఇంటాలరెన్స్ అంటాం, ఫుడ్ ఇంటాలరెన్స్.
ఓ
అదే ఫుడ్ ఎలర్జీ అనుకోండి, అది జస్ట్ మన నాలుక మీద పెట్టి టచ్ చేస్తే కూడా చాలా ఎలర్జీ వచ్చేస్తుంది. సో దాన్ని ఫుడ్ ఎలర్జీ అంటాం. సో ఇంటాలరెన్స్ అంటేనే ఒక రేంజ్ బడ్జెట్లో ఉన్నట్టు.
ఓకే.
For example milk toler lactose intolerance fifty M L వరకు మిల్క్ పడచ్చు, సిక్స్టీ ఎంఎల్ నుంచి రియాక్షన్ రియాక్ట్ అవ్వచ్చు. సో ఫిఫ్టీ ఎంఎల్ వరకు సేఫ్, ఫిఫ్టీ వన్ ఎంఎల్ వెళ్ళేసరికి వాళ్ళు రియాక్షన్ రావచ్చు.
ఓకే. అంటే ఒక మోతాదు వరకు they can take, otherwise ఏదైనా చేంజెస్ జరగచ్చు.
They can take. Yes, ఏదైనా అంతే. ఎస్,
బా కానీ ఫుడ్ ఇంటేక్లో కూడా ఎన్ని డిఫరెన్సెస్ ఉంటాయా సార్?
ఉంటాయి. ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫుడ్ బయటికి తెచ్చుకున్నప్పుడే, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసిన వెంటనే తిన్న వెంటనే ఏమవుతుంది, అదొక టెంపరేచర్లో ఉంటుంది కంపల్సరీగా.
Pillow.
ఒక టెంపరేచర్లో ఉండి మన ఫుడ్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది, టేస్ట్ ఒకలా ఉంటుంది, దాన్ని మళ్ళీ రీహీట్ చేసినప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది.
Pillow pillow. Pillow pillow.
సో పాయింట్ ఏంటంటే ఈ రీహీట్ చేసి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఫ్రిడ్జ్ నుంచి డైరెక్ట్గా ఫుడ్ తిన్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో తెలియకుండా మన ఫ్రిడ్జ్లోనే బోల్డ్ అని మైక్రో ఆర్గానిజమ్స్, బ్యాక్టీరియా ఇవన్నీ చాలా ఉంటాయి. సో ఫ్రిడ్జ్లోంచి మనం లిడ్ పెట్టకుండా కానీ లేకపోతే ఇలా పెట్టకుండా తిన్న ఫుడ్ అయితే దానివల్ల కూడా రియాక్షన్స్ వచ్చి ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ కూడా జరగచ్చు.
అబ్బో! ఇవన్నీ చూస్తుంటే మనం నిజంగా హ్యాపీ అంటే లైక్ బ్లెస్.
సో అందుకే డెఫినెట్గా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో తీసిన ఫుడ్ కంపల్సరీ రీహీట్ చేసుకోవాలి. సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ కన్నా ఎక్కువ హాట్ టెంపరేచర్లో ఉండాలి. అలాంటి ఫుడ్నే మనం కన్జ్యూమ్ చేయాలి.
కానీ చాలామంది ఫ్రిడ్జ్‌లో వన్స్ పెట్టిన తర్వాత దాన్ని కన్జ్యూమ్ చేసే ముందు హీట్ చేయకూడదు అని కొంతమంది లైక్ అంటే మన పేర్లు ఎందుకులే, సమ్ సో కాల్డ్ పీపుల్ చెప్తూ ఉంటారు కదా.
యా, సో తిన్నప్పుడు మేము చూసిన జనాల్ని చూసాం, వాళ్ళని ట్రీట్మెంట్ చేసిన సమయాలను చూసాం, వాళ్ళకి ఇచ్చిన మెడిసిన్స్ సమయాలు చూసాం. తర్వాత వాళ్ళు రికవర్ అయ్యాక జీవితంలో ఇలా చేసుకోకూడదు, కొత్త పాయింట్ నేర్చుకున్నాను, వాళ్ళు మా దగ్గరకు వచ్చి నేను నేర్చుకోవడం తెలిసింది. So point is food temperature అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే మీరు చూస్తే కనుక బొఫేలో ఒక కిందన ఒక చార్కోల్ ఎప్పుడు వెలుగుతుంటుంది.
హ్మ్.
మరి పెట్టచ్చు కదా, చల్ల ఫుడ్డే పెట్టచ్చు కదా.
అవునవును.
మరి పాయింట్ ఏంటంటే వేడి ఫుడ్
హ్మ్. అంటే అది ఫ్రిడ్జ్‌లోంచి తీసింది కాదు కదా బేసిక్‌గా.
ఇంగ్రీడియంట్స్ అన్ని ఫ్రిడ్జ్లో తీసినవే కదా.
ఓకే.
కుక్ చేసినప్పుడు సి జనరల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గులాబ్ జామున్ ఉంది.
హ్మ్.
సో ఫోర్ డిగ్రీస్ లోపల వరకు zero to four degrees is consumable.
హ్మ్.
Danger zone అంటే four degrees to eighteen degrees is danger zone.
Oh!
Okay, ఈ మధ్యలో టెంపరేచర్ ఫుడ్లో ఉన్నవి మనకు డేంజర్ జోన్ అనమాట.
ఓకే. హుహు.
నెక్స్ట్ అలాగే సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ కన్నా ఎక్కువ ఉన్న వాటిని మనం హాట్ ఫుడ్స్ని కన్జ్యూమ్ చేయాలి.
ఓహ్!
Cold foods for example ice cream zero డిగ్రీస్లో ఉంటుంది, మనకి ఏమీ కాదు. సో అదే కనుక అదే ఐస్ క్రీము మనం నార్మల్ టెంపరేచర్ రూమ్ టెంపరేచర్ వచ్చి తింటే కనుక మనకి ఏమైనా ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా ఇంక మంచి గుడ్ ఎగ్జాంపుల్ ఎగ్ ఉంది అనుకోండి.
హ్మ్.
ఎగ్ తయారు చేసి మనం టేబుల్ మీద పెట్టాం, ఆమ్లెటో లేకపోతే ఎగ్ బుర్జీ ఏదో చేసి పెట్టాం.
హ్మ్. హ్మ్.
మన విండో నుంచి సన్లైట్ పడింది ఫర్ ఎగ్జాంపుల్, దానిపైన ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మీరు పక్కకి వెళ్ళి వచ్చారు, ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. సన్‌లైట్‌కే?
ఎస్, సో అలాంటి ఇష్యూస్ కూడా ఉన్నాయి.
ఓకే.
Food allergy, food poisoning temperatures అంటాం అనమాట, లేకపోతే ఫుడ్ పాయిజనింగ్ అంటాం అనమాట.
ఓకే.
ఈ అవే అవకాశాలు కూడా ఉంటాయి.
అన్నీ హెల్తీగా తీసుకున్నప్పటికీ ఎందుకు మార్పులొస్తున్నాయి బాడీలో, ఎందుకు చేంజెస్ తెలుస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఫుడ్ పాయిజన్ అవ్వడానికి చిన్న పాయింట్ చాలన్నమాట. మీరు మరీ అసలు ఇది కొంచెం వినడానికి కూడా.
సో ఇది ఇవి మేము మాస్టర్స్ చేసినప్పుడు కానీ లేకపోతే ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ నేర్చుకున్నప్పుడు కానీ మాకు ఫుడ్ మైక్రోబయాలజీ అని ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఈ ఫుడ్ మైక్రోబయాలజీలో అసలు ఫుడ్లో ఏ మైక్రోబ్స్ పుడతాయి, వాటి సేఫ్ టెంపరేచర్ ఎలా ఉండాలి, ఫుడ్ని అసలు మనం ఎందుకు రీహీట్ చేసుకోవాలి ప్రతిసారి తినడానికి అని చెప్తారనమాట. సో చాలామంది ఇప్పుడు ఈ రెసిస్టెంట్ స్టార్చ్ అంటారు.
హ్మ్.
అంటే నేను వండుకున్న అన్నాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ రోజు మళ్ళీ తినండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును.
సో చాలామంది ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్లో తీసుకుని అట్లే తినేస్తారు, వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ బట్ ఆ ఫుడ్ని రీహీట్ చేయాలి, అప్పుడు ఆ రెసిస్టెంట్ స్టార్చ్ అలానే ఉంటుంది, అప్పుడు షుగర్ లెవెల్స్ పెరగవు కొంతమందికి.
హ్మ్.
సో కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్కి ఈ సలహాలు ఇస్తుంటారు.
ఓహ్! అంటే ఇది చద్దన్నం అని చెప్పేసి అంటూ ఉంటారు కదా!
చద్దన్నం వేరు, బట్ ఫ్రిడ్జ్లో ఉన్న ఫుడ్ని మనం డైరెక్ట్గా తినడం వేరు.
ఓకే.
చద్దన్నం అంటే ఏంటి, నిన్న వండుకున్న ఫుడ్ ఇవాళ తింటాం, బట్ దాంట్లో కొంచెం మనం వేసిన మజ్జిగ కానీ పాలు కానీ ఏవైతే కాంబినేషన్లో వేస్తామో అవి ఫర్మెంటేషన్ అవుతాయి.
హ్మ్.
ఆ ఫర్మెంటేషన్ అవడం వల్ల మనకేం కాదు, Because fermentation వల్ల అవడం వల్ల మన గట్ బ్యాక్టీరియా కావాల్సిన గట్ బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అది బాగా పెరుగుతుంది, దానివల్ల మనకి ఇష్యూస్ ఏం రావు.
హ్మ్. హ్మ్.
అందుకే సమ్మర్లో చలిదన్నం తినండి, ఇవన్నీ తినండి అని చెప్తారు. సో కుండలో ఫుడ్ పెట్టుకుని ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.
హ్మ్. కానీ ఈ మధ్యన ఇది బాగా ట్రెండ్ అవుతుంది కదా సార్. ముందు రోజు రైస్ పెట్టేసుకొని నెక్స్ట్ డే దాంట్లో ఆహ్, పాలు కానీ, మజ్జిగ కానీ ఎక్కువగా మజ్జిగ దాంట్లో ఆనియన్ వేసుకొని తినడం.
మజ్జిగ వేసేసుకుంటారు.
మేబీ దీనివల్ల నిజంగానే ఫర్మెంటేషన్ అవ్వడం వల్ల నిజంగానే గట్ గట్ హెల్త్‌కి చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
ఎస్ ఎస్
సో, గట్ హెల్త్‌కి ఎంతవరకు యూజ్‌ఫుల్ అది?
గట్ సి మన మన గట్లో ఫ్లోరా అంటాం, gut flora. So useful bacteria ఉంటుంది, హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఉంటుంది.
Okay. హ్మ్.
సో ఆ యూస్ఫుల్ బ్యాక్టీరియా పెరగాలి అంటే కనుక సి జనరల్ ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ పెరుగులో ఉంది, పెరుగు మనం అవ్వక ముందర అది పాలు కదా, దాంట్లో ఉండే షుగర్స్ మనం లాక్టోస్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వన్స్ దాంట్లో బ్యాక్టీరియా ఎంటర్ అయ్యాక అది లాక్టోబాసిలస్ అయిపోతుంది.
ప్రోబ ఓకే.
సో లాక్టో అందుకే చూడండి మిల్ మిల్క్ ఇంటాలరెన్స్ అంటే లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉన్న వాళ్ళకి మజ్జిగ తాగితే ఏం కాదు, పెరుగు తిన్నా ఏం కాదు, Because lactose అనే షుగర్ వెళ్ళిపోయి దాంట్లో లాక్టోబాసిలస్ అనేది ఫామ్ అయిపోతుంది, బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది.
ఓకే. హ్మ్. బేసిక్‌గా ఈ ప్రాబ్లమ్ నాకుంది. మీరు చెప్తున్న ప్రాబ్లము. నేను milk తాగితే నాకు సెట్ అవ్వదు.
Yeah yeah yeah
ఆహ్, పెరుగు తింటా, మజ్జిగ తాగుతా.
so ఇంకా that's what that's what
హ్యాపీగా ఉంటది. but milk ఒక్క సిప్ చేసినా గానీ ఏదో సంథింగ్ ఏదో జరిగిపోతూ ఉంటుంది నాకు లోపల. ఓకే. మనకి మిల్క్ సెట్ అవ్వదు అని అప్పుడు ఫిక్స్ అయిపోయాను నేను. బట్ ఎనీవేస్ ఆహ్, మనం పాయింట్‌లోకొస్తే లైక్ ఇప్పుడు డిఫరెంట్ కైండ్ ఆఫ్ మిల్లెట్స్ ఉంటాయి. లైక్ అరికలు, ఆహ్, కొర్రలు, అండ్రు కొర్రలు సంథింగ్ ఇవన్నీ ఉంటాయి. ఏ ఇష్యూ ఉన్న వాళ్ళు ఎలాంటి మిల్లెట్స్ తీసుకోవడం మంచిది?
సి మిల్లెట్స్ అనగానే first of all calcium, iron, phosphorus, protein, fibre, ఈ ఐదు బేసిక్గా ఉంటాయి వాటిలో.
okay. హ్మ్.
ఇవి ఏ డెఫిషియన్సీస్ ఉన్నా వాళ్ళు అవి కన్జ్యూమ్ చేయొచ్చు.
హ్మ్.
వీళ్ళే కన్జ్యూమ్ చేయాలి, వీళ్ళు కన్జ్యూమ్ చేయకూడదు అనేది లేదు.
హ్మ్.
సో వీళ్ళు కన్జ్యూమ్ చేయొద్దు అన్న వాళ్ళు ఇందాక మనం డిస్కస్ చేసుకున్నాం, ఫుడ్ ఇంటాలరెన్స్ ఉంటే కనుక వాళ్ళు మానేసి వేరే ఏదైనా ట్రై చేసుకోవాలి, లేకపోతే it's all safe to consume అండి.
హ్మ్. ఓకే.
బట్ పాయింట్ is వీటిని మనం ఉడికించే పద్ధతి కానీ ఎంతసేపు పొయ్యి మీద పెడుతున్నాము వీటిని మనం చూసుకుంటూ ఉండాలి.
హ్మ్.
మనం జనరల్ రైస్ ఉన్నట్టుగా వీటిని వండడానికి లేదు.
అవును.
సో ఒక గంట నానబెట్టడము, తర్వాత వీటిని ఒక టెంపరేచర్లో బాయిల్ చేసుకోవడము, దాన్ని డ్రైన్ చేయడము, తర్వాత డ్రైన్ చేసి దాన్ని కొంచెం పొడిబార్చుకుని దాన్ని తింటాము. ఇలాగా దాంట్లో కలుపుకునే మిగతా కూరలు పప్పులు ఇవి ఎలా అయితే రైస్ లాగా కలుపుకుంటాం.
కుర్ర.
బట్ కుకింగ్ మెథడ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది వీటికి.
ఓకే. అండ్ ఇప్పుడు కినోవా కూడా మిల్లెట్స్ కిందకే వస్తుందా?
అంటే ఇంక్లూడ్ చేయొచ్చు చెప్పాలి అంటే.
ఓకే.
యా, చిరుధాన్యాలు లాగా ఉంటాయి కాబట్టి తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్. ఓకే. సో, నార్మల్ రైస్ కంటే కూడా మన ఇప్పుడు న్యూట్రిషనిస్టులు అందరూ చెప్పే విధంగా రైస్ ప్లేస్లో మిల్లెట్స్ తీసుకోవడం, బ్లాక్ రైస్, రెడ్ రైస్ లాంటివి తీసుకోవడం అనేది చాలా వరకు సేఫ్ కదా? ఓకే.
సో ఎందుకంటే సి జనరల్గా మేము ఏం చెప్తామంటే గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న ఫుడ్స్ని ఎక్కువ తీసుకోండి అని చెప్తాం.
ఈజీ, తొందరగా డైజెస్ట్ అవ్వకుండా కొంచెం మెల్లి మెల్లిగా షుగర్స్ రిలీజ్ అవుతూ ఉండ ఓకే.
సో ఈ ఎగ్జాక్ట్లీ కొంచెం స్లోగా స్లో డైజెషన్ ఉండేవి అనమాట.
ఓకే.
సో ఈ హై హై గ్లైసమిక్ ఇండెక్స్ ఫుడ్స్లో అంటే సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటాం, వైట్ రైస్, వీటి వీటిలో షుగర్స్ ఎక్కువ ఉండటం వల్ల మన బాడీలో షుగర్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి, వెయిట్ పెరిగే అవకాశాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. అండ్ దీంతో పాటు సార్, మనకి ఎప్పుడైనా కానీ తీసుకునే పద్ధతి, I mean consume చేసే విధానం తెలిసినప్పుడు తీసుకుంటే ఎటువంటి ఇష్యూస్ ఉండవు అని చెప్తున్నారు.
ఉండవు.
ఓకే. Thank you Gautam గారు.
నమస్తే.